హలో ఫ్రెండ్స్, ManaSahithyam ఛానల్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోతున్న మరొక కథ నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చిన పడవ ప్రయాణం. కథ రాసిన వారు ఆర్సి కృష్ణస్వామిరాజు, చదువుతున్నవారు బివి సుకన్య. ఓ పండితుడు ఆధ్యాత్మిక ఉపన్యాసం ఇవ్వడానికి బయలుదేరాడు. తాను వెళ్ళవలసిన ఊరు చేరాలంటే నదిని దాటవలసి ఉంటుంది. అందుకని పడవ ఎక్కాడు. పడవను నడిపే వ్యక్తి ఆసక్తిగా జీవితం అంటే ఏమిటి అని పండితుణ్ణి అడిగాడు. నదీ ప్రయాణం లాంటిదే జీవితం. బయలుదేరిన పడవలో ఎంతోమంది ఎక్కుతారు, కలుసుకుంటారు, ఒకరినొకరు చూసుకుంటారు, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు, ఎన్నెన్నో మాట్లాడుకుంటారు. వారు దిగాల్సిన ఒడ్డు వచ్చాక దిగి ఎవరి దారినా వారు వెళ్ళిపోతారు. మరో ఒడ్డులో మరికొందరు ఎక్కుతారు. వాళ్ళు పడవలో ప్రయాణం చేస్తారు. వారి గమ్యం వచ్చాక వారు కూడా దిగి వెళ్ళిపోతారు. మనం కూడా మన గమ్యం వచ్చేంత వరకు మాత్రమే ప్రయాణం సాగిస్తాము. ఈ పడవ ప్రయాణం లాగే మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. ఈ భూమి మీదకి వచ్చాక మన జీవితంలోకి ఎంతోమంది తొంగి చూస్తారు, మనతో పాటు ప్రయాణం చేస్తారు. వారి గమ్యం వచ్చాక మనల్ని వీడిపోతారు. అలా వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతామని కూడా చెప్పరు. చెప్పడానికి కూడా వారికి కుదరదు. మనం కూడా అంతే, ఎవరికీ చెప్పా పెట్టకుండా ప్రయాణం ముగిస్తాం. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమిటంటే ఈ పడవ ప్రయాణం తాత్కాలికమని గ్రహించాలి. ఈ భూమి మీదకి అతిథుల్లా వచ్చాము, అతిథుల్లా ఉంటాము. అతిథులు వచ్చి వెళ్ళినట్టే వెళ్ళిపోతాము. మన జీవిత ప్రయాణంలో ఎదురయ్యేవారు వారితో అనుబంధాలు శాశ్వతమని భావిస్తేనే సమస్య వస్తుంది. అంతేకాకుండా ఈ సృష్టిలో అందరూ సమానమే అని గుర్తించాలి. ప్రశాంతంగా ప్రవహించే ఈ నదిలో హఠాత్తుగా సుడిగుండాలు వస్తే అందరం మునిగిపోతాము. చిన్న పెద్ద, పేద ధనిక, కులం మతం ఏ తేడా ఉండదు. ఎందుకంటే సృష్టిలో విభజన లేదు. మనిషే విభజనను తయారు చేశాడు. అందరూ మనవారే అనుకుంటే జీవితం అతి మధురం. విభజన చేసి చూస్తే అతి భయంకరమైన విషం. అందుకే అన్ని జీవరాశుల పట్ల ప్రేమను ప్రదర్శించాలి. అది గొంతు నుంచి కాదు, హృదయాంతరాంతరాల్లోంచి రావాలి అని వివరించాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా పడవ ప్రయాణం కథ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.